సముద్రం ఒకడి కాళ్ళ దగ్గర కూర్చొని మొరగదు, తుఫాను గొంతు చిత్తం అనడం ఎరగదు, పర్వతం ఎవడికి వంగి సలాం చెయ్యదు. నేనింత ఒక పిడికెడు మట్టే కావచ్చు, కానీ కలమెత్తితే నాకు ఒక దేశపు జెండాకున్నంత పొగరుంది అంటూ గంభీరంగా పలికిన మహాకవి gunturu seshendra sharma ఓ అర్ధ శతాబ్ద కాలం ఆయన సృష్టించిన సాహిత్యం ఆయన ప్రదర్శనకు, ప్రతిభకు నిదర్శనంగా నిలుస్తుంది. ఏ గుడిసెల్లో పగలు మనుషులు లేరో, ఏ గుడిసెల్లో రాత్రి వెలుతురు లేదో ఆ గుడిసెల్లో నడిచిపోతున్నా. ఎక్కడ తిండి లేని పసివాడు దూడను మేతకు తీసుకుపోతున్నాడో, ఎక్కడ పసితనం కూడా బతకడానికి పనిచెయ్యాలో అక్కడ నా కాళ్ళు నిజంగా తెగిపోయాయి, నా చేతులు నిజంగా రాలిపోయాయి, నా నాలిక పడిపోయింది. అక్కడ నేను మహాప్రవాహాన్ని కాను, అక్కడ నేను జంజా మారుతాన్ని కాను. ఆ పసివాడి కాళ్ళ ముందు కడివెడు కన్నీళ్లు పోశాను. ఆ కాళ్ళ మీద నా ఆత్మలో ముత్యాల దండ తెగి అతని మ్రోల పడిపోయింది. నా పద్యం అటువైపు చూడలేక ఏడ్చింది. ఇక్కడి నుంచి నన్ను ఒక స్వర్గం లాంటి కలలోకి రమ్మన్నా నేను రానని చెప్పింది. శాశ్వతంగా ఆ నేలకే అంకితమైపోయింది. gunturu seshendra sharma గారి నా దేశం నా ప్రజలు ఆధునిక ఇతిహాసము.